మీకు ఇష్టమైన ఫుడ్ కోసం ఈ మూడో లెవెల్ టాస్క్ ఆడాలని బిగ్ బాస్ టాస్క్ ఇచ్చారో లేదో అప్పుడే నిఖిల్ అండ్ అభయ్ అయితే రెచ్చిపోయారు. ఇద్దరు కలిసి నువ్వా నేనా అంటూ పోటా పోటీగా తమ మీద ఉన్న బెలూన్స్ను కొడుతూ పగలగొట్టుకున్నారు. అయితే వాళ్ళకి తగులుతుంది అని మర్చిపోయారు. కానీ బోర్లు కొట్టబోయి వాళ్ళకి వాళ్ళు కూడా కొట్టేసుకోవడం అయితే జరిగింది ఈ టాస్క్లో. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అనుకుంటున్నారా? బోరెను కొట్టు అలానే రేషన్ పట్టు అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో ఒకవైపు నిఖిల్ కొట్టుతుంటే ఒక మరోవైపు అభయ్, ఇద్దరికిద్దరు కొట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది. వీరి పక్కన అయితే సంచాలకుగా అయితే సోనియా వ్యవహరిస్తూ ఉంది. ఇంకా సోనియా కరెక్ట్ కాదని యశ్విని అయితే సోనియాతో గొడవ పెట్టుకుంది. దాని తర్వాత ఒక్కసారిగా నవీన్ అయితే మాత్రం సోనియాతో అలా ఇలా కాదు, నువ్వు చెప్పేది నేను వినను, మరోసారి నేను ఈ గేమ్ ఆడను, మరోసారి నన్ను పిలవకండి బిగ్ బాస్, ఈ గేమ్స్ అన్నీ నేను ఆడను, అలానే కావాలంటే బయటకు పంపించేయండి అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చారు. అయితే మరి ఒక్కసారిగా యశ్వినికి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ సోనియా యశ్విని మధ్య రచ్చ అలానే జరిగింది. ఇదన్నీ ఆపేయండి ఈ గోలంతా అంటూ నిఖిల్.